రోడ్డు బాధితులకు, రోడ్డు బాధితులకు, నేషనల్ హైవే నాలుగు వందల నలభై రోడ్డు బాధితులకు, మా ఇల్లు తీసుకుంటున్న గవర్నమెంట్ రోడ్డు బాధితులకు, మాకు స్థలాలకు స్థలాలు, ఇంటికి ఇల్లు.
Compensation, compensation. ఇంటి స్థలాలు పోగొట్టుకుంటారు, మా అందరికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. నష్టపరిహారాన్ని, నష్టపరిహారాన్ని ఇళ్ల స్థలాల వారికి ఇళ్లను, ఇళ్ల స్థలాల వారికి ఇళ్లను తగిన న్యాయం చేయాలి, తగిన న్యాయం చేయాలి. నష్టపరిహారాన్ని పెంచాలి, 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 నష్టపరిహారాన్ని పెంచాలి, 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 పెంచాలి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా మాకు నష్టపరిహారం, మార్కెట్ వాల్యూ ప్రకారంగా మాకు నష్టపరిహారం. సమయానికి రానటువంటి అధికారులు, సమయానికి రానటువంటి అధికారులు ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పుడు సమయం రెండు గంటలు కావస్తోంది. ఎండకు మమ్మల్ని చాలా వేదనకు గురి చేస్తున్నారు. తగిన న్యాయం చేయాలి, చేయాలి, చేయాలి. నష్టపరిహారం, నష్టపరిహారం. అధికారులు స్పందించండి, అధికారులు, జిల్లా కలెక్టర్, జేసీ గారు, ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు, జిల్లా అధికారులు, జిల్లా అధికారులు, జిల్లా అధికారులు.